నమస్కారాలు.
Sir.
Alluri గారికి అండగా నిలిచిన ఫజలుల్లా ఖాన్ గారి గురించి ఈరోజు మనము గుర్తు చేసుకుంటున్నాము. ఆయన మన దేశం యొక్క స్వాతంత్ర సమర కోసం ఎంతగా కష్టపడ్డాడో మనం ఎరుగుదుము. భారతదేశంకి స్వాతంత్రం రావడానికి అనేకులు అనేక రకాలుగా కష్టపడ్డారు. కానీ కొందరు వ్యక్తులు మాత్రమే హైజాక్ చేసి వారి ఖాతాలో ఆ యొక్క ఘనతను పొందుతున్నారు. వాస్తవానికి చాలామంది గ్రామ స్థాయిలో కావచ్చు, మెజారిటీ మైనారిటీస్ ఎస్పెషల్లీ ముస్లిమ్స్ కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, దాదాపుగా ఇరవై నాలుగు ఇరవై ఐదు శాతం ఉన్నారు అప్పటికి ఇప్పటికి కూడా. కానీ వీళ్ళు చేసే కృషి ఎక్కడ కనపడదు. కొందరు మాత్రమే ఆరు శాతం ఏడు శాతం గల జనాభాలో ఉన్నట్టు వారు మాత్రమే ఎక్కువ ఘనత పొందుతున్నారు. తర్వాత మంచి స్థానానికి వెళ్తున్నారు. రాజకీయం కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, వేరే విధంగా కావచ్చు, లేదా మన వనరులు కావచ్చు, ఇవన్నీ కూడా వారి చేతుల్లోకే వారు దక్కించుకోవడం జరిగింది. మిగతా వారందరూ కూడా జస్ట్ లైక్ సెకండ్ క్లాస్ పీపుల్గా వారు మమ్మల్ని ట్రీట్ చేస్తుంటారు. ఏదో ఎలక్షన్ రావడము, మనం ఏదో ఓటు అడగ వెళ్ళిపోయిన తర్వాత మన గురించి వారు మర్చిపోతుంటారు. కానీ స్వాతంత్ర సమరయోగానికి సంబంధించి అల్లూరి సీతారామ గారికి అండగా ఉండి నిలిచి ఉండి ఆయనకు అంతేకాదు ఆయనకు ఫైటింగ్ అంటే ఎట్లా ఫైర్ చేయాలనే విషయం కూడా ఈయన గారు నిరూపించారు. ఆయనకు అన్ని విధాలా సహకరించారు. తర్వాత అల్లూరి సీతారామ గారు జైల్లోకి వెళ్ళినప్పుడు ఆయనకు బెయిల్ ఇవ్వడం కానీ, ఆయన తీసుకురావడం కానీ ఎన్నో రకాలుగా ఈయన సహకరించాడు. కానీ ఈయన ఈ ఇంత కష్టపడిన వ్యక్తి యొక్క చరిత్ర మరుగున పడిపోయింది. ఈరోజు నిజంగా నాకు చాలా సంతోషము. అలాంటి వ్యక్తి చేసిన పనులను ఈరోజు మనము చరిత్రకు మిగిలే విధంగా, చరిత్ర వెలుగులోకి తెచ్చే విధంగా ఈ పుస్తకం రావడం జరిగింది. అందుని బట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చిన అవకాశం బట్టి మా ఎండీ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.